నమస్తే, Andhra Prabha Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త JS Sastry గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం శాస్త్రి గారు.
నమస్కారం అమ్మా.
VaralakshmiVratam చేసుకుంటున్నప్పుడు అంటే ఆ రోజు మొత్తం మంచి రోజే అంటారు, కానీ పూజకంటూ ఒక సమయం ఉంటుంది, శుక్రహోర ఉంటుంది. ఆ సమయంలో చేసుకున్నట్టయితే వీలైతే బాగుంటుంది అని అనేసి అని అంటూ ఉంటారు కదా. సో అసలు ఎప్పుడు ఏ ముహూర్తంలో ప్రారంభించాలి అండ్ ఉద్వాసన నియమాలు, అమ్మవారిని మనం అలంకరించడం, అమ్మవారిని డెకరేట్ చేసి స్థాపించడం వరకు అద్భుతంగా చేస్తాం, కానీ అమ్మవారిని తీయాలి, అంతటి వరమహాలక్ష్మియే మన ఇంట్లో పూజలు అందుకున్న తర్వాత ఆవిడని పంపించాలి అని అంటే గనక నిజంగా పంపించేస్తున్నట్టుగా కాదు, తనని ఆ ప్లేస్ నుంచి కదిల్చి యథాస్థానంకి పంపించాలి అని అంటే గనక ఏ విధంగా చేయాలి అని అంటారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతి నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ముఖ్యంగా మహాలక్ష్మి వ్రతాన్ని ఎప్పుడు చేయాలి, VaralakshmiVratam అంటే శుక్రహోరలో మీరు అన్నట్టుగా శుక్రహోర ఉదయం ప్రాతకాలం శుక్రవారం రోజు ఆరు నుంచి ఏడు మధ్యలో ఉంటుంది శుక్రహోర. అలా ఆరు నుంచి ఏడు మధ్యలో కానీ, అయితే గురుహోర కూడా ఉంటుంది. గురుహోర, శుక్రహోరలు, బుధహోర, ఈ హోరలు చాలా ముఖ్యమైన హోరలు.
ఏ టైమింగ్స్లో వస్తాయి అవి వివరించు.
ఉదయం ఆరు నుంచి ఎనిమిది లోపల వచ్చేది శుక్ర బుధ హోరలు రెండు, అవి ఎంబటెంబటే వస్తాయి రెండు హోరలు, అలా చేసుకోవచ్చు. మళ్ళీ గురుహోర ఉదయం పది గంటలకు ఉంటుంది, పది నుంచి పదకొండు. మళ్ళీ అదైన తర్వాత మళ్ళీ మనకు శుక్రహోర మళ్ళీ వచ్చేసి అక్కడి నుంచి మళ్ళీ మధ్యాహ్నం ఒంటి గంట రెండు సమయంలో ఒకటి ఉంటుంది. అక్కడి నుంచి మళ్ళీ ఒంటి గంట నుంచి మూడు వరకు. తర్వాత మళ్ళీ సాయంత్రం వేళ వచ్చేటప్పటికి గురుహోర ఐదు నుంచి ఆరు, ఐదు నుంచి ఆరు కానీ ఐదున్నర అంటే సూర్యోదయం వేళకు సంబంధించి అటు ఇటుగా ఉంటుంది. దాన్ని బట్టి ఐదు, ఐదున్నర నుంచి ఆరున్నర ఏడు మధ్యలో ఇలా చేసుకోవటం వల్ల మనకు తర్వాత స్థిర లగ్నాలు అనేవి కొన్ని ఉన్నాయి. ఆ స్థిర లగ్నంలో కూడా పూజ చేసుకోవచ్చు. స్థిర లగ్నాలు అంటే వృషభ లగ్నము స్థిర లగ్నము, సింహ లగ్నము స్థిర లగ్నము, తర్వాత వృశ్చిక లగ్నం స్థిర లగ్నము, కుంభలగ్నం స్థిర లగ్నము. ఈ వేళల్లో కూడా లక్ష్మీ ఆరాధన చేసుకోవచ్చు స్థిర లగ్నాలు ఉన్నట్లయితే. ముఖ్యంగా మన తెలుగు ప్రేక్షకులు చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఒకటి వర్జము ప్రధానంగా అందరూ తెలుసుకోవాల్సిన విషయం. ఈ రాహుకాలం అనేది మనకు లేదు తెలుగు సాంప్రదాయంలో. కాకపోతే ఏంటంటే రాయలసీమ సాంప్రదాయంలో ఆచరిస్తారు కూడా, వాళ్ళు వర్జం పాటించరు వాళ్ళు. కాబట్టి వర్జం పాటించరు కాబట్టి వాళ్ళ రాహుకాలం వర్తింపు ఉంటుంది. తెలుగు ప్రేక్షకులు మిగతా వారంతా కూడా వర్జ సాంప్రదాయం తీసుకోవడము, దుర్ముహూర్త సాంప్రదాయం కూడా లేదు ఇక్కడ. ఎందుకంటే దుర్ముహూర్తం కూడా శనివారం ఒక్కరోజే కాబట్టి వర్జ వర్జం మాత్రం వదిలేసేసి మీరు వ్రతాన్ని ఆచరిస్తే కనుక మంచి ఫలితాలు ఉంటాయి. కాబట్టి వర్జాన్ని ఒక్కటి మీరు ఒకటి మనం గమనించినట్లయితే వర్జం ఒకటి చూసుకొని మిగతా వేళ చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ హోరల్లో చేసుకుంటే కనుక లక్ష్మీ కటాక్షం కలుగుతుంది.
ఈ నాలుగు శుక్రవారాలు కూడా మీరు చెప్పిన హోరా టైమింగ్స్ లో చేసుకో. అయితే వరమహాలక్ష్మి ఉద్వాసన తీరు ఎలా ఉండాలి?
అందరికి కూడా తెలిసిన తెలియని విషయం ఉండొచ్చు, కాకపోతే తర్వాత కాలంలో తెలుసుకున్నారో లేదో.
ఎక్కడైనా కూడా ఏ దేవతా ప్రతిష్ఠ జరిగినా యథాస్థానం ప్రతిష్టాపయామి అని అంటాం చివరిలో. దానికి ఒక మంత్రం కూడా యజ్ఞ అనే ఒకటి మంత్రం ఉంది, పురుష సూక్తంలో ఉంటుంది. ఒకవేళ ఆ మంత్రం కూడా చెప్పనవసరం లేదు. ఇక్కడ మాత్రము మహాలక్ష్మి యథాస్థానం సుస్థిరో భవ అని చెప్పాలి. ఈ ఒక్క నామం చెప్తే చాలు, మహాలక్ష్మి యథాస్థానం సుస్థిరో భవ
ఇవి ఎప్పుడు మొత్తం పూజ శుక్రవారం రోజు అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే అమ్మవారిని ప్రసాదం పెట్టి నైవేద్యం ఏదన్నా పెట్టి అమ్మవారికి అప్పుడు ఉద్వాసన చెప్పాలి అంటారా, లేకపోతే శుక్రవారం రోజే ఇలా ఉద్వాసన చెప్పొచ్చు అంటారా?
చెప్పాలి. అదే రోజు చేయొచ్చు, నెక్స్ట్ రోజు చేయాలని ఎక్కడ వ్రత నియమంలో లేదు. ఆ మన్నాడు మళ్ళీ ఉద్వాసం చెప్పాలని ఎక్కడా లేదు, అదే రోజున ఉద్వాసం చేయొచ్చు. అయితే ఇక్కడ తెలియాల్సిన విషయం, అందరూ కూడా అమ్మవారి కలసం కదపాలి కదండి అని అంటారు. ఇక్కడ కదపడం అంటూ ఉండదండి. మహాలక్ష్మి యథాస్థానం సుస్థిరో భవ అంటే
ఒక్క మాట, అది ఈ మంత్రం చెప్తే చాలు.
ఈ మంత్రం ఒక్కటి చెప్తే చాలు. అంటే అమ్మవారు మీ యొక్క ఇంట్లో ఎక్కడ వసతిగా ఉంటే అక్కడ నివసించమ్మా అని చెప్పి ఆ అమ్మవారికి చెప్పటం. ఎక్కడ వసతి అంటే మనం ఉండేటువంటి ధనాగారంలో కావచ్చు, మనకుండే ధాన్యాగారంలో కావచ్చు, మనకు ఉండేటువంటి పరిసర ప్రాంతాలు లక్ష్మీదేవి తులసిలో కావచ్చు, ఇలా మనం ఉండే పవిత్ర ప్రదేశాలు ఏవైతే అమ్మవారు ఆ యొక్క పవిత్ర ప్రదేశాల్లో ఉంటుందని చెప్పి. అందుకని అమ్మవారికి యథాస్థానం సుస్థిరోభవ, నీ వసతిగా ఉండమ్మా మహాలక్ష్మి మా ఇంట్లో ఎప్పటికీ అని చెప్పి చెప్పాలి. అంతే తప్ప యథాస్థానం ప్రతిష్టాపయామి అనొద్దు,
అనకూడదు. రైట్. అమ్మవారి పూజ ప్రాసెస్ అందరికీ తెలిసినంతగా ఉద్వాసన నియమాలు అనేది చాలా తక్కువ మందికి తెలుసు. అలాంటిది చాలా అద్భుతంగా చెప్పారండి. ధన్యవాదాలు.
నమస్కారం అమ్మా.